హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనము వంకాయ పప్పు ఎలా చేయాలో నేను ఈ వీడియో చూపిస్తాను. నేను వన్ అండ్ హాఫ్ కప్ కందిపప్పు తీసుకున్నాను చూడండి. Two to three times wash చేసుకోండి మంచి నీళ్ళతో. వాష్ చేసుకున్నాక one and half cup water వేయండి. నేను చూపిస్తున్నాను కొలతలతో, ఆ కొలతలతో చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా నేను ఒక టమాటా కట్ చేసుకొని పెట్టుకున్నాను, ఆ టమాటా వేసేయండి. ఇంకా తెల్లగడ్డలు నాలుగు నుంచి ఐదు పొట్టు తీసి వేసుకోండి. చింతపండు నిమ్మకాయ అంత సైజు, చిన్న నిమ్మకాయ అంత సైజు. నేను నల్ల చింతపండు వేసాను కాబట్టి పులుపు ఎక్కువ ఉంటుంది, కొంచెం తక్కువ వేసాను. చిటికినంత పసుపు, ఇంకా ఒక ఏడు ఏడు నుంచి ఎనిమిది వరకు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకోండి. కట్ చేసుకుంటే కారం అనేది బాగా పడుతుంది. మూడు మూడు వంకాయలు తీసుకొని పొడువుగా కట్ చేసుకొని నేను వేస్తున్నాను చూడండి. ఇంకా కొత్తిమీర తీసుకొని చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకోండి తగినంత. ఈ పప్పు చాలా బాగుంటుంది. అన్నీ మిక్స్ చేయండి, కింద పైన మొత్తం పప్పుతో పాటు కూడా. ఇంకా తగినంత నూనె వేయండి. నూనె వేస్తే పొంగదు, నూనె వేయకుండా ఉంటే పొంగుతుంది. ఈ పప్పు చాలా బాగుంటుంది. ఒక్కొక్కరు ఒక్కో విధంగా ట్రై చేస్తారు. ఈ విధంగా ట్రై చేసి చూడండి, పప్పు చాలా బాగుంటుంది. ఇంకా నేను అన్నీ వేసుకునేసాను కదా, ఇంకా మూత పెట్టేసుకొని నాలుగు నుంచి ఐదు విజిల్ వరకు వేయండి. పప్పు అనేది బాగా మెత్తగా ఉడికిపోతుంది. మెత్తగా ఉడికితేనే పప్పు అనేది బాగుంటుంది. ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకోండి ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు. ఈ పప్పు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చూడండి విజిల్ వచ్చేసాయి. నేను మీకు ఒక విజిల్లో చూపిస్తున్నాను, కానీ మీరు నాలుగైదు విజిల్ పెట్టుకోండి. ఇంకా ఒక టెన్ మినిట్స్ అయ్యాక విజిల్ తీయండి. ఆవిరంతా పోయేంత వరకు అలానే ఉండి మళ్ళీ తీయండి. చూడండి నేను తీసేస్తున్నాను. పప్పు ఆల్మోస్ట్ అంతా ఉడికిపోయింది మెత్తగా. మీరు కూడా ఇలానే ఉడికించండి. ఇంకా నేను ఏదైతే వాటర్ ఉంటాయో పప్పులో ఆ వాటర్ నేను తీస్తున్నాను, రసం అంటారు దాన్ని. చిన్నపిల్లలు ఉంటే ఈ రసం చాలా బాగా తింటారు. ఇంకా మనం ఏదైతే రసం పక్కన తీసి పెట్టుకున్నామో ఇంకా పప్పు రుబ్బండి, ఉప్పేసి బాగా మెత్తగా రుబ్బండి, చాలా బాగుంటుంది మెత్తగా రుబ్బితే. ఇంకా నేను ఏ విధంగా అయితే పప్పు రుబ్బుతున్నానో మీరు కూడా అలానే రుబ్బండి, బాగుంటుంది. ఇంకా ఆల్మోస్ట్ నేను అంతా రుబ్బేస్తున్నాను చూడండి మెత్తగా. ఇంకా మనం ఏదైతే రసం తీసుకున్నామో ఆ రసం దీంట్లో వేయండి. ఇంకా పప్పు గట్టిగా ఉంది కాబట్టి మనం ఏదైతే రసం తీసుకున్నామో ఆ రసం దీంట్లో కొంచెం వేయండి, కొంచెం పెట్టుకోండి. పిల్లల పాటు ఉంటే రసంలో తింటారు.
ఇంకా పప్పు రసము రెండు బాగుంటాయి. చూడండి నేను వేస్తున్నాను, మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి. లేదంటే మొత్తము రసం లేకుండా పప్పే ఉండాలంటే మొత్తమైనా వేసుకోవచ్చు. ఇంకా నాకంటే చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి నేను కొంచెం రసం తీసుకున్నాను. ఈ చిన్నపిల్లలు మటుకు ఈ రసం చాలా బాగా తింటారు. చూడండి రుబ్బేసాను. ఇంకా ఆల్మోస్ట్ అంతా పప్పు అయిపోయినట్టే. ఇంకా అన్నీ మనం వేసుకొని రుబ్బేసాం కదా. ఇంకా మనం తగినంత ఉప్పు కానీ అలాంటివి ఏమైనా తక్కువ ఉన్నాయేమో చూసుకోండి. చూడండి నేను ఇలా చేసుకొని మీరు కూడా పలసగా పప్పు. ఇంకా నేను బౌల్లోకి సర్వ్ చేసుకుంటున్నాను పోపు వేయకుండా. మీరు కూడా ఇలానే చేసుకోండి. ఇంకా ఇప్పుడు ఏదైనా ఉప్పు తక్కువ ఉందేమో చూడండి. నాకైతే సరిపోయింది, మీకు ఏమైనా తక్కువగా ఉంటే వేసుకోండి. చూడండి సేమ్ ఇలానే చేసుకోండి, బాగుంటుంది పప్పు. ఇంకా మనం పోపుకి రెడీ చేసుకుందాము. చూడండి ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. ఇంకా ఆయిల్ హీట్ అయ్యాక సాసోలు, జీలకర్ర, ఇంకా మనం ఏవైతే కట్ చేసుకుని ఆనియన్స్, కరివేపాకు వేసుకున్నామో అవి బ్రౌనీస్ వచ్చేంత వరకు వేయించండి. అవి వేగాక కొంచెం రసంలో కొంచెం పప్పులో వేయండి. నేను చూడండి రసంలో వేస్తున్నాను. ఇంకా అలానే మిగతాదంతా పప్పులో వేసేయండి, ఏదైతే రసంలో వేసినాక ఉంటుందో. ఇంకా పప్పు రెడీ అయిపోయింది చూడండి. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఈ టేస్ట్ చాలా బాగుంటుంది, ట్రై చేసి చూడండి.